మీ పిల్లల్ని గొప్ప వ్యాపారస్తులుగా, అదేనండి గొప్ప గొప్ప స్టార్టప్స్ పెట్టేవాళ్ళుగా, గొప్ప ఎంటర్ప్రెన్యూర్స్గా మార్చాలని అనుకుంటే ఫ్రీగా అవకాశం వచ్చింది. మీ పిల్లలే కాదు, మీరు కూడా మీరు కూడా మారాలి అనుకుంటే గొప్ప అవకాశం వచ్చింది. ఆ అవకాశం ఉపయోగించేసుకోండి. ఇప్పుడే టైం లేదండి, ఈ నెల ఇరవై ఎనిమిది లోపే రిజిస్టర్ చేసుకోవాలి. విషయం ఏంటంటే ఐఐటి మద్రాస్, ఐఐటిలో మెడ్రాస్ది సెపరేట్ రూట్ అన్నట్టు. ఎందుకు అక్కడ మీకు తెలుసండి, డ్రైవర్లెస్ వెహికల్స్ దగ్గర నుంచి ఓన్ ఇండియా ఓన్ చిప్ కూడా ఈ ఏడాది వస్తుంది, మా దగ్గర పరిశోధనలు జరుగుతున్నాయి అంటున్నారు కదా. ఇంకా చాలా ఉన్నాయి. ఐఐటి చాలా స్పీడ్గా ఉంటుందండి. వీళ్ళు పూర్వ విద్యార్థులు కొంతమంది స్టార్టప్స్ పెట్టారండి. ఏది బోధ్ ట్రీ అని చెప్పి, ప్రవర్తక టెక్నాలజీస్ అని. వీళ్ళు కలిసి మన ఇండియాలో ఉన్న పిల్లలకి ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగే అవకాశం. ఎందుకు గూగుల్, మైక్రోసాఫ్ట్ దగ్గర నుంచి, ఓపెన్ ఏఐ దగ్గర నుంచి ఒక్కటైనా భారతదేశంలో పుట్టిందా? లేదు కదా. పోనీ ఆ స్థాయి కాకపోయినా ఒక మాదిరి స్థాయి కూడా రావట్లేదు అంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ లోపం అనేది ఉంది. సో ఫండమెంటల్స్ దగ్గర నుంచి, అంటే మినిమం ఫండమెంటల్స్ ఎంటర్ప్రెన్యూర్షిప్లో మన వాళ్ళకి లేవు. ఇవన్నీ అందిస్తే బాగుంటుందని చెప్పి ఐఐటి మెడ్రాస్తో టైఅప్ అయ్యి వీళ్ళు ఒక కోర్సు డిజైన్ చేశారు, ఫ్రీ. ఇది ఇంపార్టెంట్ అండి. మరి ఫ్రీయే కాబట్టి మన పిల్లలకి టైం లేదు అని పెట్టుకోకుండా, ఎవరు హై స్కూల్ చదివే పిల్లల దగ్గర నుంచి ఇక కాలేజీలో ఏ బ్రాంచ్ చదువుతున్న పిల్లాడికైనా ఇది అవసరం అండి. అంటే రేపటి రోజు ఏదో గొప్ప వ్యాపారం పెడతాడా పెట్టడా పక్కన పెడితే ఈ స్కిల్స్ అన్ని రకాలుగా ఉపయోగపడతాయి. ఉద్యోగ జీవితంలోనూ, డైలీ లైఫ్లో, ఇంట్లో కూడా ఇవన్నీ ఉపయోగపడతాయండి. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ దగ్గర నుంచి అన్నీ అవసరం కదా. సో ఇటు పిల్లలకి ఉంది ఆల్రెడీ, అంటే I mean అన్ని రకాల చదువు కోర్సులు ఉన్న వాళ్ళకి ఉంది, బయటకు వచ్చిన వాళ్ళకి కూడా ఉంది. కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిది వరకు ఫస్ట్ బ్యాచ్ నవంబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతుంది అంటున్నారు. కాబట్టి ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఇక లింక్స్ వగైరా ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అన్నీ ఇచ్చేస్తున్నాను. ఇంకా మీకు డౌట్ ఉంటే కనుక కామెంట్లోకి వచ్చి మీ డౌట్ ఏంటో చెప్పండి. ఇలాంటి సమాచారం మీకు ఎలా అనిపిస్తోంది, నచ్చుతుంది కదా, అది కూడా చెప్పండి. షేర్ చేయండి, దయచేసి షేర్ చేస్తూ మీరు ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి మనం చెప్పుకోవాల్సినవి. డైలీ రెండు మూడు విషయాలు నేను చెప్తున్నాను కదా. సో ఎవరికి ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేయండి. మీ పిల్లలు టైం లేదు అంటారు, గుర్తుంచుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, అరగంట టైము ఆన్లైనే కదండి, డైలీ ఇవ్వగలుగుతారు. ఇలాంటివి ఆ సర్టిఫికేషన్, ఆ ఐఐటి వాళ్ళు ఇచ్చే బ్యాడ్జ్ భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుందండి. సో ఇంకేమీ ఆలోచించొద్దు, ఇలాంటి కోర్సులన్నీ వాడేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి, మర్చిపోకండి. Thank you.